A P రాజధాని అమరావతి కోసం మరో నలభై ఐదు వేల ఎకరాలు సేకర సేకరించడానికి సిద్ధమైంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు ఐదు వేలు, స్మార్ట్ ఇండస్ట్రీస్కి రెండు వేల ఐదు వందల ఎకరాలు, స్పోర్ట్స్ సిటీకి రెండు వేల ఐదు వందల ఎకరాలు కేటాయించాలని తీర్మానించింది మంత్రివర్గం. నిన్న సమావేశంలో ఈ ఇందుకు ఈ విషయమై తీర్మానం చేసింది. అలాగే ఈ భూసేకరణకు గాను వచ్చే నెలలో నోటిఫికేషన్ జారీ చేయనుంది. జీఏడీ, హెచ్ఓడి టవర్ నిర్మాణం, ఎన్ఏడి, ఎల్ఎన్టీ, షా షాపూర్ పల్లంజీలకు కూడా ఈ ఇందులో స్థలాన్ని కేటాయిస్తారు. తెలంగాణ చర్చించి నివాసం లేకుండా పోలవరం బనకచర్ల ప్రాజెక్టుని నిర్మించే విధంగా చర్యలు తీసుకుంటారు. బిల్డర్లకు వెసు వెసులుబాటుగా నిర్మాణ విలువల్లో నిబంధనల్లో మినహాయింపులు సరళతరం చేస్తారు. నలభై ఐదు వేల ఎకరాలు ఇస్తే కానీ ఇలాంటివన్నీ మనం అభివృద్ధి చేయలేమని, మొత్తం భూమి క్యాపిటల్ సిటీ ఇరవై తొమ్మిది గ్రామాలకు ఆనుకుని ఉంటుంది. భూసేకరణ మంత్రిమండలి.